హాయ్ అండి, welcome back to my channel. చెన్నైలో ఏపీఎంఐ నవి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మేమైతే వేంకటగిరిలో ఉన్న పోలేరమ్మ టెంపుల్కి అయితే బయలుదేరామన్నమాట ఫ్రైడే రోజు. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ 3కి లేచి 4 లోపల అన్ని కంప్లీట్, పూజ మొత్తం కంప్లీట్ చేసుకొని మేము బస్ స్టాండ్కి రీచ్ అయ్యేసరికి టైం వచ్చేసి 4:50 అయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే అక్కడ బస్సు బయలుదేరేది వచ్చేసి 5:45 కంట. బస్ అయితే ఎక్కాం, బస్ మొత్తం ఖాళీగా ఉంది. ఇక్కడ చూసారు కదా, ఇది పెద్ద పోలీస్ స్టేషన్ అన్నమాట. దీని తర్వాత పక్కనే ఒక పెద్ద జైలు అయితే వస్తుంది, రోడ్డు పక్కనే ఉంటుంది. అయితే ఫస్ట్ టైం చెన్నైలోనే చూసాను అనమాట ఇంత పెద్ద జైల్ని. అది లోపలికి వెళ్ళి చూడలేదులేండి, ఇలా బస్సులో వెళ్తూనే చూశాను. అయితే చూడడానికి బయట నుంచి చాలా పెద్దదిగా అనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అనమాట. బయట నుంచి చూడడానికి ఇంత పెద్దగా ఉందంటే జైలు లోపల ఇంకెంత పెద్దగా ఉంటుందో కదా. ఒక్కసారి నా లోపలికి వెళ్ళి అలా అక్కడ ఉండే వాతావరణం అదంతా ఎలా ఉంటుందో చూడాలని నాకు ఉంది. నిద్ర కూడా రాలేదన్నమాట. ఇంకా నేనైతే ఇంకో పాత ఫోన్లో వీడియో సాంగ్స్ పెట్టుకొని చూసుకుంటూ వీడియో తీసుకుంటూ వస్తాను అనమాట. నాకు నచ్చిన పాటల్లో one of the favourite song అనమాట. అదే మూవీలోదో మీరు కామెంట్ అయితే చేయండి. అలాగే ఇంకా మేము నాయుడుపేట, సారీ సూళ్ళూరుపేటకి అయితే వచ్చేసాం అనమాట. నాకెందుకు ఈ సూళ్ళూరుపేట బ్రిడ్జ్ ఎక్కగానే అదొక మంచి తెలియని ఏదో తెలియని మంచి ఫీల్ అయితే వస్తుంది. ఇంకా ఇటు సైడ్ ఆపోజిట్ వచ్చేసి సూళ్ళూరుపేట చెంగాలమ్మ టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. నాకు తెలుసు ఆల్మోస్ట్ నెల్లూరు జిల్లా ఇట్లా తిరుపతి జిల్లా వాళ్ళందరూ ఆ మ్యాక్సిమం వెళ్ళుంటారు ఆ టెంపుల్కి. మేమే వెళ్ళలేకపోతున్నాం అనమాట. ఎప్పుడు మాకు ఆమె అనుగ్రహం ఇస్తుందో తెలీదు ఆమె దర్శనానికి. సో ఇంకా నాయుడుపేటకి కూడా వచ్చేసి ఇంకా వెంకటగిరికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ సిగ్నల్ అయితే పడింది అనమాట. ట్రైన్ కాసేపు ఆగిపోయింది సిగ్నల్ వేసారని చెప్పి. మేము ఇక్కడ కూడా మేము 20 to 30 minutes అయితే వెయిట్ చేసామన్నమాట. ఇంకా సిగ్నల్ పడింది, తర్వాత ట్రైన్ వెళ్ళిపోయింది. మేము కూడా ఈ గేట్ని అయితే దాటేసాము. ఇంక ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిపోయామంటే వెంకటగిరి వచ్చిద్ది. త్వరగానే రాదు, చాలా కిలోమీటర్స్ వెళ్తేనే వచ్చిద్దిలేండి. ఇంకా ఫైనల్గా మేము టెంపుల్ ఉండే స్ట్రీట్లోకి అయితే వచ్చేసామన్నమాట. నేను ఫస్ట్ టైం వచ్చాను వెంకటగిరిలో ఉన్న పోలేరమ్మ టెంపుల్కి. ఇక్కడ ఆర్చ్ కనపడుతుంది కదా, అక్కడ లోపలికి వెళ్ళామంటే అక్కడే ఉంటుందన్నమాట అమ్మవారి టెంపుల్. కానీ మేము ఫస్ట్ అక్కడికి వెళ్ళకుండా బస్ స్టాండ్కి అయితే వెళ్ళాము. ఎందుకంటే మేము చెన్నై నుంచి వచ్చాము, మా అత్తయ్య వచ్చేసి నెల్లూరు నుంచి అక్కడికి వచ్చిందనమాట. బస్ స్టాండ్లో అయితే ఉంది. సో మేము నేరుగా బస్ స్టాండ్ దగ్గరే దిగేసి మా అత్తయ్యని తీసుకొని తర్వాత మళ్ళీ నడుచుకుంటూ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. అయితే నేను ఫస్ట్ టైం కదా ఇక్కడికి రావడం. నేను ఏమనుకున్నా అంటే టెంపుల్ లాగా ఉంటుందేమో, అంటే గుడి ఉంటుందేమో అనుకున్నాను. కానీ అలాగేం లేదనమాట. సో ఇట్లా స్ట్రీట్లో స్ట్రైట్గా వెళ్తూ ఉన్నామా, అక్కడ ఇంకొక ఆర్చ్ కనపడుతుంది కదా, ఆ ఆర్చ్ కిందనే ఒక సైడ్కి రోడ్డు పక్కనే అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడే అనమాట పోలేరు అమ్మవారు ఉండేది. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసుకుని దర్శనం చేసేసుకున్నాము. ఇంకా రిటర్న్ నెల్లూరుకి అయితే బయలుదేరాం, చెన్నైకి రాలేదు. రిటర్న్ చెన్నై రాకుండా నెల్లూరుకి ఎందుకు వెళ్ళామనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అలాగే ఎవరైనా కొత్తగా మన వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే video. Thanks for watching. Bye bye.